కొన్నిసార్లు మనం నేను కూడా ఏదో ఒకటి సాధించాలి, నేను కూడా ఏదో ఒకటి ఏదో ఒక విజయాన్ని నా జీవితంలో చూడాలి అని ఆశపడుతూ ఉంటాం.
కొన్నిసార్లు మనం నేను కూడా ఏదో ఒకటి సాధించాలి, నేను కూడా ఏదో ఒక విజయాన్ని నా జీవితంలో చూడాలి అని ఆశపడుతూ ఉంటాం.
అయితే కొన్నిసార్లు ఆ ప్రయత్నించే క్రమంలో మనకి కొన్నిసార్లు ఓటములు కూడా ఎదురవ్వచ్చు.
కొన్నిసార్లు ఆ ప్రయత్నించే క్రమంలో కొన్నిసార్లు ఓటములు కూడా ఎదురవ్వచ్చు.
వరుస విజయాలే మనకి రావు, కానీ కొన్నిసార్లు ఓటములు కూడా మనకి ఎదురవుతాయి.
వరుస విజయాలే మనకి రావు, కానీ కొన్నిసార్లు ఓటములు కూడా మనకు ఎదురవుతాయి.
ఉదాహరణకి థామస్ ఆల్వా ఎడిసన్ గారు మీ అందరికీ తెలుసు కదా, బల్బ్ కనిపెట్టిన వ్యక్తి.
థామస్ ఆల్వా ఎడిసన్ గారు తెలుసు కదా, బల్బ్ కనిపెట్టిన వ్యక్తి.
ఆ వ్యక్తిని చూడండి, తను బల్బ్ కనిపెడదాం అనుకున్నాడు.
ఆ వ్యక్తిని చూడండి, తను బల్బ్ కనిపెడదాం అనుకున్నాడు.
అనుకునే ప్రయత్నం మొదలు పెట్టంగానే సక్సెస్ అయిందా?
ప్రయత్నం మొదలు పెట్టగానే సక్సెస్ అయిందా?
అవ్వలేదు.
అవ్వలేదు.
తన తను కూడా కొన్ని అపజయాలను చూశాడు.
తన తను కూడా కొన్ని అపజయాలను చూశాడు.
వెంటనే సక్సెస్ అనేది రాలేదు.
వెంటనే సక్సెస్ అనేది రాలేదు.
అయితే ఎప్పుడైతే తను అనుకున్నది జరగలేదో వెంటనే అతను నిరుత్సాహానికి గురయ్యాడా?
అయితే ఎప్పుడైతే తను అనుకున్నది జరగలేదో వెంటనే అతను నిరుత్సాహానికి గురయ్యాడు.
వెంటనే ఇంక ఛీ నేను చేయను, నా వల్ల కాదు అని అనుకున్నాడా?
వెంటనే ఇంక నేను చేయను, నా వల్ల కాదు అని అనుకున్నాడా?
లేదు. ఇంకోసారి మొదలు పెడదాం, ఇంకోసారి ప్రయత్నిద్దాం, ఎందుకు సక్సెస్ అవ్వదో చూద్దామని ఎన్నిసార్లు ఓడిపోయాడో అన్నిసార్లు ఒక నూతనమైన ఆలోచనతో, ఒక నూతనమైన తలంపులతో తను ముందుకు వెళ్ళాడు.
ఇంకోసారి మొదలు పెడదాం, ఇంకోసారి.
ఒకనాటికి అది సక్సెస్ అయింది. ఇప్పుడు తను ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. మనకు కూడా కొన్నిసార్లు కొన్ని ఫెయిల్యూర్స్ రావటం సహజం. మనం అనుకున్నవి కొన్నిసార్లు మనకి జరగకపోవచ్చు. అన్నంత మాత్రాన మనం అనుకున్నది సాధించలేనట్టేనా? మనం కూడా మనకి ఓటమి ఎదురైనప్పుడు రాజీ పడిపోకుండా, ఛీ ఇంక నేను చేయలేను, ఇంక నా వల్ల కాదు, ఇంక నేను ముందుకు వెళ్ళలేను, నాకు ఇప్పటికీ పలుమార్లు చేశాను, ఓటమి చూస్తున్నాను తప్ప విజయాన్ని చూడట్లేదు అని అనిపిస్తుంది సహజంగా. కానీ ఎప్పుడైతే మనం దేవుని మీద భారం వేసి దేవుని మీద నమ్మకంతో ఇంకొకసారి నేను మొదలు పెడుతున్నాను అని ఎప్పుడైతే మనం అపజయాన్ని చూసామో, అపజయాన్ని చూసినప్పుడల్లా ఒక నూతన అడుగు మనం వేసినప్పుడు ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది. మనం కూడా జీవితంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉండటానికి అది ఉపయోగపడుతుంది.